జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ మార్గనిర్దేశకత్వంలో టీం జగద్గురు వారిచే ప్రతిరోజు పత్రీజీ ప్రబోధాలు జరుపుకుంటున్న మాస్టర్స్ అందరికీ ఆత్మీయ ఆహ్వానం. ముందుగా మన గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి, అలాగే స్వర్ణమాల మేడం గారికి నా ఆత్మీయ అనంతకోటి ఆత్మ ప్రణామాలు. టీం జగద్గురు బ్రహ్మర్షి పత్రీజీ దివ్య మార్గ నిర్దేశకత్వంలో టీం జగద్గురు పత్రీజీ వారిచే పత్రీజీ ప్రబోధాలు ప్రతిరోజు మనం జరుపుకుంటున్నాం. రాత్రి 9 నుంచి 9:30 వరకు ధ్యానం ఉంటుంది. 9:30 నుంచి 10 గంటల వరకు స్వాధ్యాయం జరుపుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మైసూరు నుంచి శాంతల గారు వచ్చున్నారు. వారు అద్భుతమైన పత్రీజీ కాన్సెప్ట్ బ్రహ్మజ్ఞానం గురించి బోధించడానికి వచ్చారు. వారి గురించి రెండు మాటలు. వారు మైసూరు వాసి, ఆంధ్ర తెలంగాణ, ఆంధ్ర కర్ణాటకకు చెందినవారు. వాళ్లకు 2018 2018లో ధ్యాన పరిచయం జరిగిన కంటిన్యూ చేయడం అనేది 2020లో జరిగింది, కరోనా సమయంలో. ఆ సమయంలో ఎంతో మంది అనారోగ్యం ద్వారా మరణించడం చూసి వాళ్ళ బంధువర్గంలో చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇంకా ధ్యానం తప్ప మరో మార్గం లేదు అనే అర్థం చేసుకొని అక్కడి నుంచి ధ్యానం అనేది కంటిన్యూ చేస్తూ ధ్యానము, ధ్యాన ప్రచారము, శాకాహార ర్యాలీలు చేస్తూ మైసూరులో ఒక పిరమిడ్ నిర్మించడం జరిగింది. అలాగే వాళ్ళ ఇంటి మీద పిరమిడ్ నిర్మించుకున్నారు. ప్రతిరోజు క్లాసులు తీసుకుంటూ ఉంటారు, ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసులు. వాళ్ళు ఆర్కిటెక్ట్ జాబ్ చేస్తున్నారు. అంత బిజీగా ఉన్నా కూడా ధ్యానం పట్ల వారి యొక్క మక్కువ, వారి ప్రేమ, అలాగే సంఘ సేవ అనేది వాళ్ళ నిత్యకృత్యం అయిపోయింది అనమాట. అటువంటి అద్భుతమైన మాస్టర్ ద్వారా ఈరోజు మనం బ్రహ్మజ్ఞానాన్ని గురించి తెలుసుకుంటున్నాం. వారిని ఆత్మీయంగా ఆహ్వానించుకుందాం. టీం జగద్గురు పత్రీజీ వారి ఆత్మీయ ఆహ్వానం మేడం మీకు.
Thank you madam, thank you. Yes madam, ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన టీం జగద్గురు పత్రీజీ వాళ్ళకి నేను thanks చెప్తూ, మనందరి గురువైన బ్రహ్మశ్రీ పితామహ డాక్టర్ సుభాష్ పత్రీజీ గారికి నమస్కరిస్తూ, ఈ రోజు మనకి పత్రీజీ గారు చెప్పిన ఈ బ్రహ్మ జ్ఞానం గురించి నాకు ఆ టాపిక్ ఇచ్చారు. సో దాన్ని తెలుసుకోవాలంటే బ్రహ్మ జ్ఞానం అంటే పత్రీజీ గురువుల నోటి నుంచి ఏమొచ్చినా ఆ జ్ఞానాన్ని బ్రహ్మ జ్ఞానం అనొచ్చు. యాక్చువల్లీ అంత సులువుగా ఆ బ్రహ్మ జ్ఞానం అంటే యాక్చువల్లీ మనకి ఈ స్పిరిచువాలిటీ అన్నా కానీ ఆధ్యాత్మికత అన్నా కానీ అంత ఈజీగా అందరికీ అర్థం అవ్వదేమో అని అనుకుంటాము. అయితే పత్రీజీ గారు చెప్పే కాన్సెప్ట్స్, పత్రీజీ గారు చెప్పే ఆ విధానం అందరికీ చాలా ఈజీగా అర్థమైపోతుంది. సో ఆయన నోట్లో ఒక మాట వస్తే అదే బ్రహ్మ జ్ఞానం అని అనొచ్చు. సో ఇక్కడ బ్రహ్మ జ్ఞానం అంటే ఈ భూమండలంలో ఎన్నో ఆత్మస్వరూపాలు ఉన్నాయి. సో ఇక్కడ నేను ఆత్మస్వరూపాన్ని అని తెలుసుకున్న వాళ్ళు మాత్రమే ఆత్మజ్ఞానులు అంటాము. సో ఆత్మజ్ఞానులను ఎవరు తెలుసుకుంటారో వాళ్ళని గురువులని కూడా అంటారు. సో అలాగే ఈ మరి నాలాగే అందరూ, అందరిలోనూ నేనే, నాలోనే అంతాను ఉన్నది అని ఎవరు తెలుసుకుంటారో వాళ్ళని బ్రహ్మజ్ఞానులు అంటారు. ఆ బ్రహ్మజ్ఞానుల్ని పరమ గురువులు అని కూడా అంటారు అని పత్రీజీ చెప్తారు. ఇక్కడ బ్రహ్మజ్ఞానులు అని ఎవరిని అంటామో వాళ్ళు ఆ ఒక వాళ్ళ స్థితి ఎలాగుంటుందంటే ఫుల్ హయ్యర్, ఆ స్థాయి అనేది హయ్యర్ లెవెల్లో ఉంటుంది. వాళ్ళని మనము బ్రహ్మజ్ఞానులు అంటారు. అంటే మనలోనే అన్నీ మనలోనే ఉన్నాయి, నేను అన్ని చోట్ల నేనే ఉన్నాను అనే ఆ జ్ఞానం తెలుసుకున్నోళ్ళే బ్రహ్మజ్ఞాని. అంటే ఆత్మజ్ఞానులు అవటం కొంచెం కష్టము, కానీ ఆత్మజ్ఞాని నుంచి బ్రహ్మజ్ఞాని అవటము కొంచెము ఈజీనే అని చెప్తారు పత్రీజీ గారు. సో ఈ బ్రహ్మజ్ఞానులు ఆ లెవెల్ రీచ్ అవ్వాలంటే ఎక్కడి నుంచి మనం రావాలి అనేది ఇక్కడ బ్రహ్మజ్ఞాని ఈ టాపిక్ లో చెప్తారు పత్రీజీ గురువులు. సో అంతకన్నా ముందు ఈ బ్రహ్మజ్ఞానులు అయినాక ఏం చేస్తారు బ్రహ్మజ్ఞానులు అంటే ఆ ఒక స్థాయిలో ఉన్న వాళ్ళందరూ ఒక గ్రూప్ లాగా, ఒక సముదాయం లాగా చేసుకొని ఇక్కడ లోక కళ్యాణం కోసం వాళ్ళు పనులు చేస్తూ ఉంటారు. మళ్ళీ ఆ బ్రహ్మజ్ఞానులే కాకుండా వేరే వేరే స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా ఒక గ్రూప్ లాగా చేసుకొని వాళ్ళకన్నా ఎక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళ లీడర్షిప్ కింద వాళ్ళు ఈ లోక కళ్యాణం కోసం పనులని చేస్తూ ఉంటారు. అయితే ఏ స్థాయిలో ఉంటారు, బ్రహ్మజ్ఞానం పొందే ముందు ఎలా ఉంటారు, ఏ ఏ స్థాయిలో ఉంటారు అనేది ఇక్కడ కొంచెం చెప్తారు. అంటే ఇక్కడ <clears throat> first మూలాధారం వస్తుంది. ఈ క్రమంలో ఫస్ట్ మూలాధారం స్థితి. మూలాధారంలో ఉన్నవాడు ఎలా ఉంటాడు, మూలాధారంలో ఉన్నవాడు ఎలా ఉంటాడంటే నేను శరీర స్థితి అంటే నేను కేవలం శరీరమే అనుకోని ఉంటాడు. ఆత్మజ్ఞానం లేదు అక్కడ. అంటే నేను ఆత్మ అనే అవగాహన ఉండదు అక్కడ. నేను కేవలం శరీరము అంతే అని ఎవరు అనుకుంటాడో వాడు ఇంకా మూలాధార స్థితిలో ఉన్నవాడు అని అంటారు. అంటే ఇక్కడ వాడు పనేంటి, మెయిన్ ఆ శరీరాన్ని పోషించుకోవటమే వాడి పని అంతే. అంటే నేనంటే కేవలం ఈ శరీరం, ఆత్మ అనేది తెలియదు అక్కడ, నేనంటే కేవలం శరీరం, ఆ శరీరాన్నే పోషించుకుంటూ ఉంటాడు మొదటి స్థాయి వాళ్ళు మూలాధారం ఆ లెవెల్లో ఉంటారు. నెక్స్ట్ స్వాధిష్టానంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు అంటే నేను ఫలానా వాళ్ళ భర్త, ఫలానా వాళ్ళ తండ్రిని, లేకపోతే ఫలానా ఊరి సర్పంచ, ఇలా ఒక ఇది పెట్టుకొని వాళ్ళందరినీ ఎలా అంటే వాళ్ళు చెప్పినట్లే ఇనాలి వేరే వాళ్ళు అన్న ఒక దేతో ఉంటారు. వీళ్ళని ఏమంటారు, స్వాధిష్టానంలో ఉన్నోళ్ళు ఇలా చేస్తూ ఉంటారు. ఇక్కడ కూడా అంటే వీళ్ళు శరీరం అనే అనుకుంటారు. నేను అంటే ఆ శరీరం కాకపోతే ఈ అన్ని జతలో అంటే నేను పలానా వాళ్ళ తండ్రి, నేను పలానా వాళ్ళ కూతురు లేకపోతే కొడుకు, పలానా వాళ్ళ ఆ ఒక ఊరు సర్పంచ, ఇలా ఒక్కొక్క డెసిగ్నేషన్స్ పెట్టుకొని వేరే వాళ్ళందరూ నేను చెప్పినట్లే ఇనాలి అని ఒక స్థాయిలో ఉంటారు. వీళ్ళని స్వాదిష్టంలో ఉన్న వాళ్ళు ఇలా ఉండుంటారు, వాళ్ళ స్థాయి ఇలా ఉంటుంది. నెక్స్ట్ మణిపూరక స్థాయిలో ఉండే వాళ్ళు ఎలా ఉంటారంటే ఇక్కడ పైకి వాళ్ళు మణిపూరకంలో అనగానే పేర్లో ఉన్నట్లే మణిలాగా పై పైన మెరుస్తూ ఉంటారు అయితే, కానీ వాళ్ళకి ధ్యానం లేకపోతే మాత్రం లోపల శూన్యం, ఏమీ తెలియదు వాళ్ళకి, ఆ జ్ఞానం అనేది ఉండదు. ప్రాపంచిక జ్ఞానం చాలానే ఉంటుంది, అయితే ఇక్కడ ఆధ్యాత్మిక జ్ఞానం ఉండదు మణిపూరంలో ఉన్నోళ్ళకి. సో అక్కడ వాళ్ళకి లోపల ఆ జ్ఞానం అనేది ఉండదు కనుక మణిపూరక స్థితిలో అంతే వాళ్ళు. అంటే ప్రాపంచిక జ్ఞానం అంతా తెలుసుకొని ఉంటారు, దాని గురించి మాట్లాడుతుంటారు ఎంతైనా. అయితే ఇక్కడ ధ్యానం గురించి కానీ ఆధ్యాత్మిక గురించి కానీ వాళ్ళకి ఏమీ తెలిసి ఉండదు. ఇక్కడ అంటే పిహెచ్డి చేసి ఉండొచ్చు, ఒక పెద్ద సైంటిస్ట్ అయి ఉండొచ్చు, ఎన్ని గ్రంథాలు రాసి ఉండొచ్చు, ఎన్నో గ్రంథాలు వాళ్ళు చూడకుండా చెప్పొచ్చు నోట్లో నుంచి భగవద్గీత అలాంటి ఎన్నైనా చెప్తారు. కానీ లోపల వాళ్ళకి ఏమి ఆ జ్ఞానం, ఆత్మజ్ఞానం అనేది ఉండదు. అలాంటి వాళ్ళని ఇక్కడ మణిపూరక స్థాయిలో ఉన్నవాళ్ళు అని అంటాము. సో ఇక్కడ ఇలాంటి వాళ్ళు నెక్స్ట్ ఏమవుతారు, అనాహత స్థితికి వస్తారు. ఇక్కడ ఏంటి అంటే అనాహత స్థితికి వచ్చిన వాళ్ళు అంటే ఏదైనా మాట్లాడాలన్నా కొంచెం వెనకాడతారు. ఎందుకంటే నేను మాట్లాడితే ఎక్కడ తప్పు అవుతుందో, ఏం తప్పు అవుతుందో, అంటే మాట్లాడితే నా తప్పు అందరికీ తెలిసినట్లు నేనే చేసుకుంటానేమో అలా అని కొంచెము భయపడతారు. అంటే మాట్లాడటానికి అంత ఓపెన్ అప్ అవరు ఇప్పుడు అనాహత స్థితికి వచ్చినోళ్ళు. తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, అక్కడ ఇంకా జ్ఞానం పొందాలంటే ఈ ప్రాపంచిక జ్ఞానం అంతే చాలదు, నేను ఇంకా ధ్యానం చేస్తూ చేస్తూ ఎంతో జ్ఞానాన్ని పొందాలి అనేసి అక్కడ ధ్యానం ఎక్కువ చేస్తూ ఉంటారు. ఇక్కడ అనాహత స్థితికి వచ్చిన వాళ్ళు ధ్యానానికి వస్తారు. ధ్యానంలో ధ్యానం చేస్తూ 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 నెక్స్ట్ వాళ్ళు విశుద్ధ స్థితికి వస్తారు. అక్కడ ఆ విశుద్ధ స్థితికి వచ్చేసరికి ఎన్నో జన్మలే కావాల్సి వస్తుంది వాళ్ళకి. అనాహత స్థితి నుంచి విశుద్ధ స్థితికి రావటానికి చాలా జన్మలు పడతాయన్నమాట. ఇక్కడ ఆ విశుద్ధ స్థితికి వచ్చినప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, ఈ జ్ఞానాన్ని అంతా తెలుసుకున్నాక వాళ్ళు ఇక్కడ ఎన్నో కొన్ని సేవలు చేయటం నేర్చుకుంటారు. ఆ సేవలు ఎలాంటివి ఉంటాయి అప్పుడంటే కొంచెం అన్నదానం ఉండొచ్చు, వస్త్రదానం ఉండొచ్చు, లేకపోతే ఆ విద్యాదానం ఉండొచ్చు, అనాథ పిల్లలకి ఏదైనా హెల్ప్ చేయటం ఉండొచ్చు, ఇలా వృద్ధాశ్రమాలకి ఇవ్వచ్చు, లేకపోతే వికలాంగులకి వాళ్ళకి సహాయం చేసేటట్లు ఉండొచ్చు. ఇలా అంతా వాళ్ళు ఈ సేవల్లో ఉంటారు. ఎవరు?
విశుద్ధ స్థితిలో ఉన్నోళ్ళు ఇలా అన్ని సేవలు ఎవరు కష్టాల్లో ఉంటే వాళ్ళకి హెల్ప్ చేయటం, వాళ్ళకి సేవలు చేయటం, ఇలా చేసి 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 ఎన్నో జన్మలైనాక వాళ్ళు ఏం తెలుసుకుంటారంటే ఇది కాదు, ఎవరి స్థితికి వాళ్ళే కారణము, ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి అనే సత్యము ఇక్కడ తెలుసుకుంటారు. నెక్స్ట్ లెవెల్ అక్కడ అది సత్యం తెలుసుకున్నాక నెక్స్ట్ ఎక్కడికి వెళ్తారు? ఆజ్ఞాచక్రం అంటే ఈ ఆజ్ఞా స్థితికి వెళతారు. ఇక్కడ ఆజ్ఞాచక్ర స్థితికి స్థాయికి వెళతారు. ఇక్కడ ఏమవుతుంది అంటే అన్ని నెక్స్ట్ పని ఏంటంటే వాళ్ళది తాబేల్లాగా అని చెప్తారు ఇక్కడ పత్రీజీ గురులు. ఆజ్ఞాస్థితిలో ఉన్న వాళ్ళని తాబేలు లాగా అంటారు. అంటే వాళ్ళు అక్కడ అన్ని పార్ట్స్ ని వాళ్ళని కవర్ చేసుకొని అక్కడ ఏం చేస్తారు, వాళ్ళ పని ఏంటంటే కేవలం ధ్యానమే, ధ్యానం చేస్తూ ఉండటం అంతేనేనే. ఆ పంచేంద్రియాలన్నీను మూసుకొని పంచేంద్రియాలన్నీ కవర్ చేసుకొని జస్ట్ వాళ్ళ పర్పస్ ఏంటి, ధ్యానం చేసుకోవటం, ఇంకా ఎక్కువ జ్ఞానం అక్కడ తెలుసుకున్నారు. ఎవరి స్థితికి వాళ్లే కారణం, ఎవరిని వాళ్లే ఉద్ధరించుకోవాలి అనేది అక్కడ విశుద్ధ చక్రంలో తెలుసుకున్నారు. అది కాక ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తుంటారు, ఇంకా ధ్యానాన్ని చేస్తూ చేస్తూ ఇంకా ఆ జ్ఞానాన్ని పొందాలి అనే దీంట్లో ఇక్కడ వాళ్ళు ఈ స్థితిలో ఉన్నోళ్ళు చేస్తుంటారు ఇక్కడ. నెక్స్ట్ అది చేస్తూ చేస్తూ వాళ్ళకి ఏమొస్తుంది, ఒక అంటే నేనెవరు, నా జన్మ ఎందుకు, నేను ఎందుకు ఇక్కడ పుట్టాను, ఇక్కడ నా జీవిత ఉద్దేశం ఏంటి, అవన్నీ ఇక్కడ తెలుసుకుంటూ ఉంటారు. ఇక్కడ ధ్యానం చేసి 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 ఈ ఆజ్ఞాచక్ర స్థాయిలో ఉన్నవాళ్ళు ఇవన్నీ ఆ ఒక్క వాళ్ళ క్వశ్చన్స్ కి వాళ్ళే ఆన్సర్స్ ఇక్కడ ఎత్తుక్కుంటారు. ఎక్కడ ధ్యానం నుంచి ధ్యానం చేస్తూ చేస్తూ ఇవన్నీ నేనెవరు, నేను ఎందుకు వచ్చాను, నా జీవిత ఉద్దేశం ఏంటి, ఇవన్నీ తెలుసుకుంటూ వస్తారు ఇక్కడ. సో అందుకే అలా కళ్ళు మూసుకొని ఎప్పుడు ధ్యానంలో నిమగ్నమై ఉంటారు. ఇక్కడ శ్రీకృష్ణుడిని అడుగుతారు, ఎందుకంటే ఒక ఇక్కడ చెప్తారు, ఇక్కడ భగవద్గీతలో ఒక శ్లోకం చెప్తారు, ఎప్పుడు కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తా ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తుంటారు అని క్వశ్చన్ అడుగుతాడు అర్జునుడు ఒకసారి శ్రీకృష్ణుడిని. వాళ్ళు అంటారు అంటే ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేన మాశ్చర్యవద్ భవతి తదైన చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణేతి శ్రుత్వా పేనం వేదన చైవ కశ్చిత్ అని అంటారు. అంటే ఇక్కడ ఒకానొక మహాపురుషుడు మాత్రమే దీనిని అంటే ఈ ఆత్మని ఆశ్చర్యమైన దానిగా చూస్తాడు. అంటే మళ్ళీ ఇంకొక మహాత్ముడు దీని తత్వాన్ని ఆశ్చర్యకరంగా వర్ణిస్తాడు. మరికొందరు దీనిని ఆశ్చర్యకరమైన దానిని వింటారు, ఆశ్చర్యకరంగా వింటారు. ఈ విన్న వారిలో కొందరు మాత్రం దానిని గురించి ఏమి అంటే విన్నోళ్ళకి కొంచెం తెలుస్తుంది, ఇంకా కొంతమందికి అక్కడ ఏమి అర్థం అవ్వదు. సో అంటే ఆశ్చర్యం పశ్యతి అంటే రకరకాల శరీరాలతో రకరకాల లోకాలన్నీ తిరుగుతూ వాళ్ళు అక్కడ విశేషాలను ఆశ్చర్యాలను అన్ని చూసుకొని వస్తారు ఇక్కడ. అలా చూసి వచ్చి వాళ్ళని కూడా అంటే ఆశ్చర్యంగా చెబుతూ ఉంటారు. అవన్నీ ఏం చూసుంటారో అక్కడంతా. అంటే ఇక్కడ ఏమవుతుంది అంటే ఆజ్ఞాచక్రం ఓపెన్ అయినాక మనం ఇక్కడ సూక్ష్మ శరీర యానం అంటాం కదా. సో అక్కడ అన్ని లోకాలకి వెళుతూ అక్కడంతా చూసుకొని వచ్చి అయంతా ఒక ఆశ్చర్యకరంగా ఉంటాయి, వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది ఇదంతా.
సో ఇది ఇక్కడ ఏం చేస్తుంటారు ఇప్పుడు ధ్యానంలో అంటే, ఆ ధ్యానంలో కూర్చొని ఇక్కడ వాళ్ళు ఆశ్చర్య స్థితిలో అన్ని లోకాలు తిరుగుతూ అక్కడ అన్నిను చూసుకొచ్చి ఆశ్చర్యంగా కొంతమంది చెబుతూ ఉంటారు, కొంతమంది వింటూ ఉంటారు ఆశ్చర్యంగా అని అంటారు ఇక్కడ. అందుకే ధ్యానం ఎక్కువ చేస్తూ చేస్తూ ఆ ఎక్స్పీరియన్సెస్ బాగా ఇక్కడ అవుతా ఉంటాయి. కొంతమంది మనం వినుండొచ్చు, ఎన్నో ఎక్స్పీరియన్సెస్ చెప్తూ ఉంటారు. చనిపోయిన వాళ్ళు వచ్చారు మాకు, వాళ్ళు ఇలా అంటే ఏదో మాట్లాడినట్లు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఒకటి చెప్తారు ఇక్కడ, చనిపోయిన అమ్మ కనపడ్డారు, వాళ్ళు వచ్చేయమంటారంటే, అంటే ఇక్కడ ఎవరు ధ్యానం చేస్తుంటారో వాళ్ళ అమ్మ ధ్యానులకే ఇవన్నీ కనపడేది. ఎవరికి ఈ ఆజ్ఞా చక్రం అనేది ఓపెన్ అయి ఉంటుందో వాళ్ళకి వాళ్ళ చుట్టూ ఏమున్నా అదంతాను కనపడతా ఉంటుంది, వాళ్ళకి బాగా కనపడతా ఉంటాయి అన్నీను. అంటే అన్ని లోకాలు కనపడుతుంటాయి. ఈ లోకంలో కూడా తన చుట్టూ ఉన్న వేరే ఎవరు ఈ బాడీ వెకేట్ చేసిన ఆత్మలు అలాంటివన్నీ కనపడుతూ ఉంటారు. సో ఇక్కడ ఎక్స్పీరియన్సెస్ ఒక ఎగ్జాంపుల్ చెప్తారు ఇక్కడ. ఒక చనిపోయిన అమ్మ వచ్చి కొడుకుతో గాని కూతురుతో గాని ధ్యానం చేసేవాళ్ళ దగ్గర, నాకు ఉన్నప్పుడు తెలియలేదు ఇక్కడ ధ్యానం చేయాలని, ఇప్పుడు నాకు ధ్యానం నేర్చుకోవాలని ఉంది, నువ్వే నా గురువు అని నాకు తెలియలేదు, ఇప్పుడు తెలుస్తా ఉంది, నేను ఇక్కడ వచ్చి ధ్యానం నేర్చుకోవాలి నీ దగ్గర అని ఇలా. అంటే ఇవన్నీ ఎక్స్పీరియన్సెస్ ఒక్కొక్కరికి కొన్ని కొన్ని ఎక్స్పీరియన్స్. అంటే చనిపోయిన వాళ్ళు కనపడుతూ ఉంటారు. ఎప్పుడైతే ఈ ధ్యానం ఎక్కువ చేసి సాధన చేస్తూ ఉంటారో, ఈ ఆజ్ఞా చక్ర స్థితికి వెళ్తారో వాళ్ళకి ఇలాంటి అనుభవాలన్నీ ఎక్కువ అవుతుంటాయి. చనిపోయిన వాళ్ళు కనపడతాము, వాళ్ళతో కూర్చొని మాట్లాడుతున్నట్లు డైరెక్ట్ గా ఈ అన్ని అనుభవాలు అవుతా ఉంటాయి. సో కనుక ఎంతో మంది ఈ స్థితిలో ఉన్న వాళ్ళని ఆజ్ఞా చక్ర స్థితి అని అంటారు. సో అంటే ఈ స్థితికి వచ్చినాక నెక్స్ట్ వాళ్ళు ఇక్కడ ఏం తెలుసుకుంటారంటే, ఈ బ్రహ్మ జ్ఞానం అనేది ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఈ స్థితిలో ఉన్నోళ్ళు అంతకు ముందు ఏమనుకుంటారంటే నేను శరీరం కాదు, కేవలం శరీరం కాదు, ఆత్మ కూడా నాలో ఉంది, నేను ఆత్మస్వరూపి అని తెలుసుకునేది ఆత్మజ్ఞానం. సో ఎప్పుడైతే నాలో ఉన్నది, నేను అన్ని చోట్ల ఉన్నాను, అన్ని నాలోనే ఉన్నాయి అని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళని బ్రహ్మజ్ఞానులు అని అంటారు. ఈ బ్రహ్మజ్ఞాని స్థితికి చేరుకోవటమే కొంచెము, అంటే ఆత్మజ్ఞాని స్థితికి రావటం కష్టమే, అయితే బ్రహ్మజ్ఞాన స్థితికి చేరుకోవటము కొంచెం ఈజీ. అది సాధన చేస్తూ చేస్తూ ధ్యానం చేస్తూ చేస్తూ ఈ స్థితికి చేరుకోవచ్చు అని సింపుల్ గా మనకి పత్రీజీ గారు చెప్పారు. అంటే ఇక్కడ జ్ఞానం అనగానే రెండు రకాల జ్ఞానం, ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం. ఫైనల్ గా మనము ఈ బ్రహ్మజ్ఞానం అని తెలుసుకోవాలంటే ఇక్కడ రెండు రకాల జ్ఞానాలు ఉంటాయి. ఒకటి ఆత్మజ్ఞానం, ఒకటి బ్రహ్మ జ్ఞానం అనేది ఉంటుందని. సో మమాత్మ సర్వభూతాత్మ, నేనే వేరే నువ్వే వేరే కాదు. ఎవరు అలా అనుకుంటారో వాళ్ళు అజ్ఞానులు. అన్నీ నేనే, నాలోనే అన్ని ఉన్నాయి, అన్ని పక్కల నేనే ఉన్నాను అని ఎవరు తెలుసుకుంటారో ఆయనే బ్రహ్మజ్ఞాని అని అంటారు. సో ఆత్మజ్ఞాని అంటే నేను శరీరం కాదు, నేను ఆత్మస్వరూపి అని తెలుసుకున్నాడు. ఈ రెండు మెయిన్ జ్ఞానం, ఆత్మజ్ఞానం మళ్ళీ బ్రహ్మజ్ఞానం అని ఉంటాయి అని. సో ఇక్కడ ఆత్మజ్ఞాని అయిన వాడు ఏం చేస్తాడు, మరుక్షణమే బ్రహ్మజ్ఞాని అయిపోతాడు. సో ఇక్కడ బ్రహ్మజ్ఞాని మళ్ళీ మనము చెప్పుకుంటే బ్రహ్మజ్ఞాని అందరూ అవ్వచ్చు. మన PSSM masters ఎవరైతే ఉన్నామో మనమందరూ ఈ గ్రూప్ లో పనిచేస్తూ ఈ ఆత్మజ్ఞానులుగా మారి ఇప్పుడు అందరూ బ్రహ్మజ్ఞానులుగా అయ్యాము. ఈ బ్రహ్మజ్ఞానులు, బ్రహ్మ అంటే ఎవరు? సృష్టి చేసేవాడు, సృష్టించేవాడు. సో మనందరం పిఎస్ఎస్ఎం మాస్టర్స్ అందరూ ఈ ధ్యానం చేస్తూ చేస్తూ బ్రహ్మజ్ఞానులు అంటే అన్నీ నేనే, నేనే అది. ఆ ఒక బ్రహ్మజ్ఞానం, ఆ సత్యం, ఆ జీవిత సత్యం తెలుసుకున్నాక ధర్మంలోనే ఉంటాడు. ఇప్పుడు ధర్మ మార్గంలో ఉంటాడు, సత్య మార్గంలో ఉంటాడు. సో పిఎస్ఎస్ఎం మాస్టర్స్ అందరూ ఈ ఒక బ్రహ్మజ్ఞానులే. ఈ బ్రహ్మజ్ఞానులందరూ చేరి ఒక గ్రూప్ గా సృష్టిని మళ్ళీ సృష్టించటం, బ్రహ్మ అంటేనే సృష్టించటం. సో ఈ పిఎస్ఎస్ఎం మాస్టర్స్ ని ఏమంటారు? నవ బ్రహ్మ అంటారు. అంటే ఒక మళ్ళీ సృష్టి, సహ సృష్టికర్త. సో మనం అందరము పిఎస్ఎస్ఎం మాస్టర్స్ ఎవరున్నారో ఈ ధ్యానం చేస్తూ చేస్తూ ఈ సత్యాన్ని, ఈ బ్రహ్మ జ్ఞానాన్ని పొందుతూ ఒక కొత్త సృష్టిని చేయాలి, చేస్తూ ఉన్నాము మనందరం అని పత్రీజీ వాళ్ళు ఈ నూతన బ్రహ్మజ్ఞానులు అని అంటారు పిఎస్ఎస్ఎం మాస్టర్స్ ని. సో నూతన సృష్టికి వీళ్ళు నాంది పలుకుతారు అని చెప్తుంటారు. పిరమిడ్ మాస్టర్స్ అందరూ నవ బ్రహ్మలు, నవ సృష్టికర్తలు అని చెప్తారు. సో ఇంత సింపుల్ గా ఈ ఒక పత్రీజీ గారు ఈ బ్రహ్మ జ్ఞానం గురించి చెప్పారు. అందులో నాకు ఎంత తెలిసిందో అంత మీ అందరికీ చెప్పే ప్రయత్నం చేశాను మాస్టర్స్. ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు మాస్టర్స్.
ఓకే మేడం, చాలా చక్కగా చెప్పారు చక్రాల గురించి. ఏ ఏ చక్రాల్లో ఉన్న వాళ్ళు ఏ ఏ స్థితుల్లో ఉంటారని, మూలాధారం శరీరమే ఆధారం చేసుకొని వచ్చిన వాళ్ళు మూలాధారంతో ఉంటారు. వాళ్ళకి వేరే ధ్యాస ఉండదు, తినడం పడుకోవడం అంత తప్ప. తర్వాత స్వాధిష్టానంలో నాది, నా భార్య, నా పిల్లలు అన్న ఒక మమకారంతో ఉంటారు. తర్వాత మణిపూరకంలో పండితులుగా మారుతారు. వేదాంతంలో అంటే ఒక్కొక్క స్థితి మారే కొద్దీ మారే కొద్దీ, ఒక్కొక్క చక్ర స్థితి మారే కొద్దీ డెవలప్మెంట్ అంటే పెరుగుదల, పురోగమనమే ఉంటుంది కానీ తిరోగమనం అనేది ఎక్కడ ఉండదు. మొట్టమొదట ప్రాపంచికంలోనే మునిగి తేలుతున్న వ్యక్తి ఒక్కసారిగా ఆత్మజ్ఞాని కావడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. ఎందుకంటే సాధన మొదలు పెట్టినప్పుడు మనసు సహకరించదు. ఎన్నో రకాల ప్రలోభాలు, భ్రమలు, రకరకాల క్వశ్చన్స్, డౌట్స్, అంత కన్ఫ్యూజన్, ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతూ పడుతూ చిట్ట చివరికి తాను శరీరం మాత్రమే కాదు, శరీరాన్ని నేను ధరించిన ఒక ఆత్మ పదార్థాన్ని తెలుసుకున్నప్పుడు తను ఆత్మజ్ఞాని అవుతాడని, అలాగే మొత్తం విశ్వంలో ఏదైతే ఉందో ఆ బ్రహ్మాండంలో ఈ యొక్క పిండాండంలో కూడా అదే ఉంది అని, సర్వత్రా ఉన్న ఆత్మ పదార్థమే నాలో ఉన్నది, సర్వత్రా సర్వ ప్రాణిలోనూ అదే పదార్థమే ఉన్నది అని అర్థం చేసుకున్నప్పుడు, అంటే విశ్వమంతా నేనయ్యి చూసినప్పుడు అక్కడ బ్రహ్మజ్ఞాని అవుతాడని చాలా చక్కగా చెప్పారు. అలాగే ఇంకొక విషయం కూడా చెప్పారు మీరు ఇందాక, చాలా చక్కగా చెప్పారు మేడం. ఎవరైనా డౌట్ ఉంటే అడుగుతారు. మేడం గారు, Usha Kiran madam.
Thank you madam. Shantala madam, thank you. చాలా చక్కగా ఈ యొక్క చక్రాల గురించి చాలా చక్కగా వివరించారు. Thank you madam, thank you. అంత బాగా అర్థమైంది. Thank you madam.
ఇంకెవరైనా మాట్లాడతారా? హ్యాండ్ రైజ్ చేయండి మాస్టర్. మంజుల సార్ అన్మ్యూట్ ఇవ్వండి. మాట్లాడండి మేడం.
నమస్తే మేడం.
నమస్తే.
నమస్తే మేడం, చెప్పండి.
నమస్తే కమలా మేడం. నమస్తే శాంతల మేడం.
నమస్తే మేడం.
నమస్తే.
ఈ చక్రాల పైన బాగా మాట్లాడుతుంది మేడం. అన్ని చక్రాల స్థానాన బాగా చెప్త్రి, షార్ట్గా స్వీట్ టేస్ట్గా చెప్త్రి. ఎప్పుడు మీరు షార్ట్ అండ్ స్వీట్ అయినాయి. Thank you madam. Thank you.
Thank you madam. Madam Pratibha madam మాట్లాడతారా?
నమస్తే మేడం. చాలా చక్కగా చెప్పారు చక్ర స్థితులు. విశుద్ధి చక్ర స్థితికి వచ్చినప్పుడే మనకి ధ్యానం అనేది పరిచయం అవుతుంది. మనకి ఆజ్ఞా చక్రము స్థితికి వచ్చినప్పుడే మనకి ఆత్మజ్ఞానం అనేది అంకురిస్తుంది. తరువాత కూడా సాధన పట్టే మనం ఆ బ్రహ్మజ్ఞాని స్థితికి, అంటే బ్రహ్మర్షి స్థితికి, మమాత్మ సర్వభూతాత్మ అన్న స్థితికి చేరుకుంటాము. తాబేలులాగా మన ఇంద్రియాల్ని అంతర్ముఖం చేయాల్సిందే. మనసుని మనకు ఆధీనంలో ఉంచుకోవాలంటే ప్రాపంచిక ఇంకా మనము కొద్ది కొద్దిగా మనం తప్పుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆత్మజ్ఞానానికి పొందాలన్నా, ధ్యాన సాధన చేయాలన్నా ఆ సమయాన్ని మనం దానికి కేటాయించాల్సి వస్తుంది. చాలా చక్కగా చెప్పారు మేడం. ఉన్నది ఉన్నట్లుగా సింపుల్గా అర్థమయ్యే విధంగా చెప్పారు. తర్వాత మమాత్మ సర్వభూతాత్మ అన్న స్థితిలో జీవించడమే బ్రహ్మర్షి స్థితి అని చెప్తారనమాట. కాబట్టి జన్మ పరంపరలోనే మనకి ఇదంతా కూడా కొనసాగుతూ వస్తుంది.
ఎప్పుడైతే మన ఇంద్రియాలని అంతర్ముఖం చేసినప్పుడే మనము త్వరితంగా మనము తక్కువ జన్మల్లో ఆ స్థితికి చేరుకుంటాం. లేకపోతే మనసు ఊగిసలాడుతూనే ఉంటుంది ప్రాపంచికతకు ఆధ్యాత్మికతకు మధ్యంలో. Thank you madam. Thank you masters.
Thank you, thank you madam. Masters ఇంకెవరన్నా? ఓకే మేడం, ఎవరికి డౌట్స్ ఉన్నట్టు లేవు. ఎంతో చక్కగా మీరు అందరికీ అర్థమయ్యేలాగా వివరించారు. అంటే మనకు పత్రిసార్ అందించిందే అలా అన్నమాట, కఠినంగా చాలా సింపుల్ గా.
అంత సింపుల్ గా పత్రి సార్ చెప్పింది అలా ఉంది మేడం, అంత సింపుల్.
అవును, అర్థం కాని విషయాలను సారు అర్థం చేసుకొని అన్నిటినీ భగవద్గీత, వేదాలు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు అన్నిటినీ రంగరించి చాలా సులభంగా మనకు అందించడం జరిగింది. దాన్ని మనము మరింత వివరంగా అంటే ఈ జనరేషన్ కి తగినట్టుగా మన వాడుక భాషల్లోకి మనం అనువదించి మనం వాడుక భాషల్లో మనం సహజంగా మాట్లాడుకున్నట్లుగా మనం చెప్పుకుంటున్నాం కాబట్టి అందరికీ సులభంగా అర్థమవుతుంది అని మనం అనుకుంటున్నాం. కాబట్టి చాలా చక్కగా చెప్పారు మేడం. Thank you మీకు టీమ్ జగద్గురు పత్రీజీ వారి నుంచి మరొకసారి ధన్యవాదాలు.
Yes yes madam, thank you madam.
Masters thank you. Masters, రేపు మరొక మాస్టర్ ద్వారా మరొక కాన్సెప్ట్ తో, రేపు శివరాత్రి, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. శివతత్వం గురించి మరొక మాస్టర్ ద్వారా రేపు తెలుసుకుందాం. ప్రతిరోజు రాత్రి 9 గంటల నుంచి 9:30 వరకు ధ్యానం ఉంటుంది. 9:30 నుంచి 10 గంటల వరకు స్వాధ్యాయం ఉంటుంది. మనం పత్రీజీ ప్రబోధాలని ప్రపంచానికి అందించడమే మన టీం జగద్గురు పత్రీజీ యొక్క జీవిత లక్ష్యం, మనందరి లక్ష్యం. ఇప్పుడు మేడం గారు అన్నట్టు మనందరము ఒకే ఎనర్జీ లెవెల్స్ అంటే ఒకే స్థితిలో ఉండే వాళ్ళందరూ ఒక గ్రూప్ సోల్గా, గ్రూప్ సోల్గా ఒక గ్రూప్ తయారయ్యి ఆ గ్రూప్ ద్వారా లోక కళ్యాణ కార్యక్రమాలు అనేవి జరుగుతుంటాయి.
Group.
అలాగే మనందరము ఒకే ఒక ఆత్మస్థితిలో ఉండేవాళ్ళం కాబట్టి ఒక గ్రూప్ గా తయారయ్యి పత్రీజీ ప్రబోధాలన్నీ మనం విశ్వవ్యాప్తం చేస్తున్నాం. అందుకు మొట్టమొదటిగా నరేంద్ర ఆసూరి గారికి మనము కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే సార్ ఒక సంకల్పం, మనందరి సంకల్పం కూడా తోడయ్యి ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం ప్రతిరోజు. కాబట్టి మనం టీమ్ జగద్గురు పత్రీజీ యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి మాస్టర్స్. ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని మనము ముందుకు తీసుకెళ్ళాలి, విశ్వవ్యాప్తం చేయాలి. కాబట్టి మనం అమృతవాక్యాలు చెప్పుకొని ముగిద్దాం. చెప్పుకుందామా? అందరికి అన్మ్యూట్ ఇవ్వండి సార్.
అహింసో పరమో ధర్మః.
అహింసో పరమో ధర్మః.
ధర్మో రక్షతి రక్షితః.
ధర్మో రక్షతి రక్షితః.
ధర్మో రక్షతి రక్షితః.
సత్యమేవ జయతే.
సత్యమేవ జయతే.
సత్యమేవ జయతే.
లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకా సమస్త సుఖినో భవంతు.
లోకా సమస్త సుఖినో
జయ హో బ్రహ్మర్షి పితామహ పత్రీజీ.
జయ హో బ్రహ్మర్షి పితామహ పత్రీజీ.
జయ హో బ్రహ్మర్షి పితామహ పత్రీజీ.
జయ హో pyramid spiritual societies movement.
జయ హో pyramid societies movement.
జయ హో pyramid spiritual societies Movement.
జయ హో ఆల్ pyramid మాస్టర్స్.
జయ హో ఆల్ pyramid masters.
All pyramid masters.
జయ హో, జయ హో, జయ హో, జయ జయ జయ.
జయ హో, జయ హో, జయ హో, జయ జయ జయ.
జయ హో, జయ హో, జయ హో, జయ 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 హో.
Thank you, thank you masters అందరికీ. Thank you madam, మీకు మరొకసారి టీమ్ జగద్గురు వారి నుంచి ధన్యవాదాలు. Thank you, thank you, thank you.
Thank you, thank you, thank you for the opportunity.